మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, పుట్టిన ప్రతి ఒక్కరు ఏదో రోజు ఖచ్చితంగా మరణించడం జరుగుతుంది.
శ్రీమాత్రే నమః.
కొంతమంది సందేహాలు ఉంటాయి. మరణించిన తర్వాత మొదటి పది నిమిషాలు ఆత్మ ఏం చేస్తుంది? మనం చనిపోయే ముందు మనకి ఏదన్నా సంకేతాలు అందుతాయి అంటారు ఖచ్చితంగా ఏదన్నా?
తప్పకుండా అండి. గరుడ పురాణంలో చెప్పినటువంటి విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. అయితే ఈ విషయాలు చెప్తుంది నేను ఎప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనిషి మరణానికి దగ్గర అవుతున్నాడు అనగానే ఆయనకు అర్థమైపోతుంటుంది, బాడీలో చేంజెస్ వచ్చేస్తుంటాయి, చనిపోతున్నాను తెలిసిపోతుంటుంది. కొంతమందికి వాళ్ళు చెప్పినటువంటి ఎక్స్పీరియన్సెస్ అంటే చనిపోతున్న క్షణాల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటంటే వాళ్ళ యమదూతలు కనబడతారు కొంతమందికి. కొంతమందికి అంత గోల్డెన్ కలర్లో మారుతుంది, ఆకాశంలో కనిపిస్తూ ఉంటారు.
ఆకాశంలో కనిపిస్తారు.
లేదా ఇంకొంతమందికి ఆల్రెడీ చనిపోయిన ఆత్మలు కనిపిస్తుంటాయి. ఆల్రెడీ గతంలో ఇప్పుడు భార్యకి భర్త ఆత్మ వచ్చి కనబడుతుంటుంది, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళ ఆత్మలు కనిపిస్తూ ఉంటాయి వాళ్ళకి. అంటే చనిపోయే కొన్ని నిమిషాల ముందు నేను చెప్పేది ఇదంతా కూడా, రోజుల ముందు కాదు. అలాగే ఈ చనిపోయిన తర్వాత ఏమిటి అనేటువంటిది గరుడ పురాణ పురాణంలో ప్రామాణికంగా ఉంది. అదేమిటి అంటే, మీరు ఆ నలుగురు అనే మూవీ చూసారా మీరు? అందులో అందులోనే చాలా సినిమాలు యమభటులు రావడం చూపిస్తారు. శాస్త్రం ఏం చెప్తుంది అంటే, గరుడ పురాణము అంటే గరుత్మంతుడికి విష్ణుమూర్తి చెప్పాడని అర్థం, గరుడు చెప్పాడని కాదు. చాలామంది అమ్మో గరుడ పురాణం ఇంట్లో ఉండకూడదు అనుకుంటారు. అది ఉండాల్సిన పుస్తకం, అది అది రోజు అందరూ చదవాల్సిన పుస్తకం. దానివల్ల ఏమవుతుందంటే మనము ఎటువంటి తప్పులు చేస్తున్నాము, after life, death after life ఏంటనే విషయం క్లారిటీ వస్తుంది. అయితే చనిపోయిన రెండు గడియల్లో ఆ ఆత్మని తీసుకెళ్ళిపోతారు, తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఏ ఇంట్లో అయితే మరణిస్తాడో ఆ ఇంట్లో ఉంటాడు మనిషి. హాస్పిటల్లో చచ్చిపోయినా ఇంట్లో ఇంటికి వస్తాడు, హాస్పిటల్లో తిరుగుతూ కూర్చోడు. ఓకే, అక్కడికొచ్చి ఆ వ్యక్తి వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని పలకరిద్దామని ట్రై చేస్తుంటాడట. మనకేమో కనబడదు, వినబడదు. వాళ్ళు ఒక ప్లెయిన్లో ఉంటారు, వాళ్ళ డైమెన్షన్ వేరు. ఇప్పుడు మనకి ఎలా అంటే దేవతలు ఇక్కడ మన చుట్టూ దేవతలు ఉంటారు, ఆత్మలు ఉంటాయి, పిశాచాలు ఉంటాయి, రకరకాల డైమెన్షన్స్లో ఉంటాయని చెప్తుంది శాస్త్రం. అలా వచ్చి మనం పలకరిద్దామని చూస్తుంటే మనం, అందుకే చాలామంది ఏమంటారంటే చనిపోయిన ఇంటికి వెళ్ళి చనిపోయిన వాడి గురించి నువ్వు బ్యాడ్ మాట్లాడు, అయిపోయింది, మంచిగా మాట్లాడు, వీలైనంత మటుకు వాడు ఏం మంచి చేసాడో అది మాట్లాడిన అంటుంటారు. ఎందుకు అంటారంటే ఆ వ్యక్తి వింటుంటాడు, అలా అని వింటాడు కదా, ఆయన ఏదో వచ్చి పగ తీర్చుకుంటాడు అనేటువంటిది ఏమీ లేదు. భగవద్గీతలో చాలా స్పష్టంగా ఆత్మకి నాశనం లేదు, ఆత్మ ఇంకో ఆత్మని కూడా నాశనం చేయలేదు.
అనేటటువంటి ఉంది కాబట్టి చనిపోయి
కానీ ఆత్మ వేరే బాడీలో దూరటం ఇవన్నీ మన సినిమాలో చూపిస్తూ ఉంటారు.
అది పిశాచాలండి. పిశాచ జన్మ వేరు, ఆత్మ వేరు. ఇక్కడ ఈ ఈ డిఫరెన్స్ తెలుసుకోవాలి. పిశాచము వేరు, సహజంగా ఉండే ఆత్మ వేరు. పిశా మనిషే పిశాచ జన్మను కూడా ఎత్తుతాడు, పిశాచ కర్మలు జరుగుతాయి, పిశాచ బాధలు అనుభవిస్తాడు, పిశాచ జన్మ కూడా ఎత్తుతాడు మనిషి వాడు చేసిన పాపకర్మల వల్ల. ఇక్కడ ఏంటంటే అక్కడే ఉంటూ పదకొండు రోజులు అక్కడే ఉంటాడు మనిషి. లెవెన్ డేస్ ఉంటాడు, ఒక రోజు రెండు రోజులు కాదు.
కార్యక్రమాల్లో జరిగేంత వరకు.
ఆ పదకొండు రోజులు మనిషి చనిపోయినప్పుడట ఇంత ఇంతగా బయటకు వస్తాడు, ఇంత ఆత్మగా బయటకు వస్తుంది, బొటన వేలంత వస్తుందని చెప్తుంది శాస్త్రం. ఈ పదకొండు రోజులు జరిగే కార్యక్రమాలకి ఇంత శరీరం మారుతుంది, ఇంతగా మారుతుంది. అది దాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోవడమో వేరే దానిలోకి ఇంకొక శరీరంలోకి ప్రవేశపెట్టడమో చేస్తారట. ఒకవేళ ఆ ఇంట్లో వాళ్ళు ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ ఎవడు చూశాడు అనుకుంటే ఇది ఇంకా పెరగదు, ఇంతే ఉంటుంది, దాన్ని వదిలి వెళ్ళిపోతారు. అది పిశాచ జన్మగా మారుతుంది,
మోక్షం రాకపోతే ఇంకా పిశాచి అయిపోతుంది.
పిశాచం అవుతుంది. ఇప్పుడు ఆ పిశాచాన్ని ఇప్పుడు మనకు చూడండి, కొంతమంది చూపిస్తుంటారు, ఒక వ్యక్తి సాధన చేసి పుర్రెలు పెట్టుకుని ఆ పిశాచాన్ని స్వాధీనం చేసుకుని దాంతో కొన్ని పనులు చేయిస్తుంటారు చూసారా. అలా చేసే వాళ్ళు దాన్ని పిశాచ అంటారు, ముంజ అంటారు. ముంజ అంటే ఇన్ని సంవత్సరాల లోపల అంటే అప్పుడే ఆ వ్యక్తికి ఉపనయనమై చనిపోతాడు. ఇట్లా కొన్ని ఉంటాయి, కొన్ని లెక్కలు ఉంటాయి. ఇలా రకరకాల వాటిని స్వాధీనం చేసుకుని వాళ్ళు కొంతమంది మాంత్రికులు తాంత్రిక సంబంధంగా చేస్తూ ఉంటారు. అయితే ఈ పిశాచ జన్మ ఎత్తేసి ఇది ఇంకా మామూలుగా ఉండదు, దాని పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఆకలేస్తూ ఉంటుంది, కానీ ఇక్కడికి వెళ్ళి తిందామంటే తినలేకపోతుంటుంది, దాహం వేస్తుంటుంది, తాగలేకపోతుంటుంది, ఒళ్ళు ఎంతసేపు ఇలా మండిపోతూ ఉంటుంది. అందుకే ఆత్మహత్య మహాపాపం అంటారు. ఎందుకంటే ఆత్మహత్య కనుక చేసుకుని మనిషి చనిపోతే ఇమీడియట్లీ పిశాచంగా అయిపోతాడు. ఆ పిశాచానికి ఎప్పుడు ఇలా ఒళ్ళు కాలుతూ ఉంటుంది. ఆ రకంగా ఆ వ్యక్తిని అలా వదిలేసి వెళ్ళిపోతారు. అందుకే అయ్యా అన్ని కార్యక్రమాలు సక్రమంగా చేయండి అంటూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత ఆ వైతరణి నదికి దాటించడము, మళ్ళీ ఆయనకు ఉండేటువంటి బ్యాలెన్సెస్ ఏంటి, ఆయన పరోపకారం చేశాడా, పుణ్యం చేశాడా, పర పరపీడనం పాపం చేశాడు, దాన్ని బట్టి ఆయన ఎక్కడ పుట్టాలో, ఎవడెవడితో ఎన్నెంత బా ఎన్నెన్ని బాకీలు ఉన్నా అక్కడ తీసుకెళ్ళి పుట్టిస్తాడు. అక్కడ
మళ్ళీ పూర్వజన్మ, మళ్ళీ ఇంకో జన్మ.
ఇంకో జన్మలో పుట్టిస్తాడు. కొన్నిసార్లు ఏమవుతుంది, ప్రతిసారి మనిషిగానే పుట్టాలని రూల్ ఏం లేదు. మనిషి డౌన్ అంటే ఏంటి, జంతువులుగా, పక్షులుగా, చీమలుగా, పురుగులు ఏదైనా పుట్టచ్చు
టైం స్పాన్ ఏమైనా ఉంటుందా? మళ్ళీ ఇంత కాలం తర్వాత మళ్ళీ ఇంకొక జన్మ అట్లా ఏమైనా ఉంటుందా? గ్యాప్ ఏమన్నా?
ఉంటుందండి. అంటే మనం చేసుకున్న కర్మల్ని బట్టి. ఇప్పుడు నెక్స్ట్ జన్మ అనేది ఈ జన్మల్లో చేసుకున్న కర్మలను బట్టి నెక్స్ట్ జన్మ ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అవ్వాలంటే ఫస్ట్ క్లాస్లో వచ్చిన మార్క్స్ బట్టి సెకండ్ క్లాస్లోకి వెళ్తాడు.
ఇంకా అసలు అస్సలు సరిగ్గా రాలేదు, ఎందుకంటే వీడిని ఫస్ట్ క్లాస్లో ఎందుకు పెంచారు, తీసుకెళ్ళి ఎల్కేజీలో వేయండి అంటారు, అవునా కదా? అలాగే మన కర్మల్ని బట్టి మనం మారుతూ ఉంటుంది. అలాగే ఇందులో మనుష్య జన్మలు ఎత్తినటువంటి వ్యక్తులు దేవతలుగా మారిన వాళ్ళు ఉన్నారు, యక్షులుగా మారిన వాళ్ళు ఉన్నారు, గంధర్వులుగా మారిన వాళ్ళు ఉన్నారు. సూర్యభగవానుడు కూడా ఒకప్పుడు మనిషే, ఎంతో తపశ్శక్తితో సూర్యుడిగా మారాడు అంటారు. ఇప్పుడు మీరు ఎందుకు మన చాలా మన పురాణాల్లో వాళ్ళు చేసినటువంటి తపస్సుకి మెచ్చి కొన్ని కొన్ని లోకాలని, అంటే కొన్ని కొన్ని అంతరిక్ష లోకాలను ఇవ్వడం కూడా జరిగింది కదా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనకి శాస్త్రాలు ఇవన్నీ ఎందుకు చాలా స్పష్టంగా ఆ యొక్క విష్ణుమూర్తి చెప్పాడంటే, నాయనా నువ్వు మంచి కర్మలు చెయ్యి అంటే ఏమీ లేదు, పక్కవాడిని నువ్వు మనసులో కానీ ఇంకో రకం కానీ ఇబ్బంది పెట్టకు, నీకు తోస్తే మంచి చెయ్యి, లేకపోతే వదిలేసి నీ పని నువ్వు చేసుకో. అంతేగాని పక్కవాడి గురించి గాసిప్స్ చెప్పడం, పక్కవాడి గురించి గెలుక్కోవడం, పక్కవాడు అలా ఆట ఇలా ఆట అని మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా. ఇంకోటి ఏంటంటే గాసిప్ చెప్పడం అంత దారిద్ర్యం ఇంకోటి లేదు. పక్కవాడి గురించి వాడు అలా ఆటండి వీడు ఇలా ఆటండి అని చెప్తే అది పెద్ద దరిద్రం అని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి చెప్పడం కమ్యూనికేషన్, దీన్ని జ్యోతిష్ శాస్త్రంలో మూడో స్థానం అంటారు. మూడో స్థానంలో ఏముంటాయంటే ధైర్యము, సాహసము, దారిద్ర్యము ఉంటాయి, అన్నదమ్ములు ఉంటుంది, పట్టుదల ఉంటుంది, ప్రయత్నం ఉంటుంది. ఎప్పుడైతే మనం నెగటివ్గా ఆ కమ్యూనికేషన్ చేస్తామో అది దారిద్ర్యంగా మారుతుందట. అందుకని దీనికి ఒక చిన్న ఇది కూడా ఉంది, ఏంటంటే ఒక చిన్న వృత్తాంతం చెప్తా మీకు, సరదాగా వచ్చింది కాబట్టి. ఒకసారి ఇలాగే ఒక రాజుగారు ఒక పెద్ద విందు ఏర్పాటు చేశారు. ఆ విందు ఏర్పాటు చేసి వంటకాలు అవన్నీ జరుగుతూ ఉండగా ఆకాశ మార్గంలో ఒక గ్రద్ద ఒక పాముని తన ముక్కుకి తన కా కాళ్ళతో కరుచుకొని తీసుకెళ్తూ ఉండగా ఆ పెనుకులాటలో ఆ పాము ఇక్కడ వండుతున్నటువంటి వంట పదార్థంలో పడిపోయింది. పాపం వండేవాళ్ళు చూడలేదు, అందరికీ వడ్డించేశారు. అందులో చాలామంది ఆ పాము పడినటువంటి ఆహారం తినడం వల్ల అస్తవ్యస్తకు గురైపోయారు. వెంటనే ఇంకా ఇప్పుడు ఏదైనా ఒకటి జరిగంగానే మనుషులందరూ మాట్లాడుకోవడం మొదలు పెడతారు కదా, చిచ్చి రాజుకి పని పాట లేదా, ఒక టెంట్ వేయాల్సింది, దాని కింద ఉండాల్సింది, ఆ పాము వచ్చి అందులో పడేది కాదు, వీళ్ళకి ఇంత ఇబ్బంది అయ్యేది కాదని. లేదు లేదు ఈ రాణి కోరిందట, రాణి కోరడం వల్ల రాజు ఇది ఏర్పాటు చేసి రాణికి అసలు బుద్ధి లేదని కొంతమంది, ఇంకొంతమంది సరే వాళ్ళిద్దరూ వడ్డించి చేస్తున్నారు, వండేవాడు చూసుకోవాలి కదా, వండేవాడిది తప్పని కొంతమంది, వడ్డించేవాడి తప్పని కొంతమంది, పాము తప్పని కొంతమంది, గ్రద్ద తప్పని కొంతమంది ఓ మాట్లాడుకుంటున్నారు. ఈ కేసు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళింది. యమధర్మరాజు గారిని అడిగారు, స్వామి ఏమిటిది ఇప్పుడు ఎవరికి వేయాలి శిక్ష అంటే, వీళ్ళు ఎవ్వరికి వేయకండి, మాట్లాడుకుంటున్నారు చూసారా వాళ్ళకి ఏంటి శిక్ష కాబట్టి కాబట్టి మనకు తెలియని దాని గురించి, మనం చూడని దాని గురించి గాసిప్ అనేటువంటిది పెద్ద శిక్షకి గురవుతుంది.
కాబట్టి చేయకూడదు. అయితే మనకి Garuda Puranam అనేటువంటిది ఏదైతే ఉందో, ఇప్పుడు మనం జన్మల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనిషి యొక్క జీవితంలో యుక్త వయసులో ఉన్నప్పుడే చదవాలి. చిన్నపిల్లలకి చెప్పాలి Garuda Puranam గురించి. అప్పుడు ఏమవుతుందంటే వాడు ధర్మ మార్గంలో నడుస్తాడు. ఒక వ్యక్తి ధర్మ మార్గంలో నడిస్తే ఆ ఇల్లు బాగుంటుంది. అలా ప్రతి ఇల్లు ఉంటే దేశం బాగుంటుంది. ధర్మమే మనల్ని ముఖ్యంగా రక్షిస్తుంది. ఇప్పుడు ధర్మం లేదు, ఇప్పుడు వాడికి న్యాయంగా ధర్మంగా ఉండాలనే ఉంది, ఎలాంటి అధర్మమైనా చేస్తాను నేను. శాస్త్రాలు ఏవి కూడా నేను ధనం సంపాదించొద్దని చెప్పలే, సంసారం చేయొద్దని చెప్పలే, వ్యాపారం చేయొద్దని చెప్పలే, కానీ ధర్మబద్ధంగా చేయని చెప్పింది. ధర్మమే నీ వెనకాతలు వస్తుంది, నువ్వు చేసిన పుణ్యమే నీతో వస్తుంది. ఇంకా ఏమీ కూడా మనం ఎన్ని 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 కార్లు సంపాదించినా, ఎన్ని బిల్డింగులు సంపాదించినా, ఇంత ధనం సంపాదించిన నీ వెనకాతలు ఏది రాదు. నీ వెనకాతలు వచ్చేది కేవలం నువ్వు ధర్మబద్ధంగా జీవించిన వచ్చిన పుణ్యమే నీ వెనకాతలు వస్తుంది. అదే నీకు ఉన్నత లోకాలకు తీసుకెళ్తుంది. దీని సారాంశమే మన యొక్క Garuda Puranam. అందుకే ఈ జన్మలు మనం చూడ మనమే కాదు, ప్రతి దాంట్లోనే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు తెలుసు జన్మల్ని. మనిషి మళ్ళీ పుడతాడని. ఇంకొంత కొన్ని కొన్ని వాటిల్లో అయితే శ్మశానాల్లో ఉండిపోతారు, ఫైనల్ జడ్జిమెంట్ డే వచ్చిన రోజులు వేస్తారంటారు. కానీ మన దాంట్లో అలా కాదు, మనిషి యొక్క జన్మలు ఉంటాయని భగవద్గీత చాలా స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అది ఎందుకు మనం బిలీవ్ చేయాలి అంటే దీనివల్ల మనకి నెక్స్ట్ జన్మ అనేటువంటిది ఉంటుంది. ఈ జన్మలో చేసిన ఇదే మనకి నెక్స్ట్ జన్మలోకి వస్తుందని స్పృహతో మనం బ్రతకాలి.
సో ఇంకొక జన్మ ఉంటుందని మీరు ప్రస్తావించారు కాబట్టి ఈ జన్మలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి విపరీతమైన తప్పులు చేశాడు, చేయకూడని తప్పులు చేశాడు తన స్వలాభం కొద్దీ, మరి వచ్చే జన్మలో మన అతను ఏ విధంగా పుడతాడు అంటారు?
దీనికి శ్రీకృష్ణ పరమాత్మే చెప్పేశాడు చాలా స్పష్టంగా. అర్జునుడు అడుగుతాడు మీరు అడిగినట్టే, స్వామి ఒక వ్యక్తి మంచి కర్మలు చేస్తే నువ్వు మంచి లైఫ్ని ఇస్తా అంటున్నావు, చెడు కర్మలు చేస్తే చెడు లైఫ్ ఇస్తా అంటున్నావు, చచ్చిపోయాడు ఏం చేస్తావంటే ఎక్కడ పుడితే పర్ఫెక్ట్గా అవన్నీ అనుభవించాలి అక్కడ పుట్టించేస్తానన్నాడు. అంటే ఎలా అంటే మనం ఏదైతే చేసామో దానికి సంబంధించిన దాంట్లోనే పుడతామండి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనం ఒక వ్యాపారం చేసాం, ఆ వ్యాపారంలో అన్నీ కూడా పనికిరాని మెటీరియల్ అంతా వాడి జనాల్ని మోసం చేసాం. అప్పుడు ఏమవుతుంది అంటే మనం అనుక్షణము ప్రతి దగ్గర ఇది ఒరిజినల్ కొనుక్కోవడం మోసపోవడం జరుగుతుంటుంది ఇంకో జన్మలో.
ఇంకో జన్మలో. ఓకే.
అలాగే మంచి భార్య వచ్చింది కానీ హింసిస్తున్నాడు, తిడుతున్నాడు, వాళ్ళ అమ్మా నాన్నలు తిడుతున్నాడు. అది మంచి భర్త వచ్చాడు, అయినా సరే ఆవిడ ఇబ్బంది పెడుతూ ఉంది మాటి మాటికి, నాకు అది కావాలి. కోరిక తప్పు కాదు, కో ఇప్పుడు ఉన్న సమస్య అర్థం చేసుకోకుండా కూడా నాకు వడ్డానం కావాలి, లేకపోతే అంటే స్త్రీ అన్నాక కోరుతుంది స్తోమతకి విపరీతంగా మించి, అంటే ఆఖరికి ఆ భర్త తప్పు చేసేదాకా తీసుకెళ్ళిపోవడం.
స్తోమతకు మించి.
నువ్వు లంచం చేస్తావా ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు తీసుకురా, నువ్వు ఇన్ని ఇన్ని కోట్ల రూపాయల కారు కావాలి నాకు అని అంటే ఎట్లా, ఆల్రెడీ కోటీశ్వరుడు అంటే కొంటాడు. అలాగే పురుషుడు కూడా విపరీతంగా ఇబ్బంది పెట్టేస్తున్నాడు స్త్రీని. అప్పుడు కరెక్ట్గా వీళ్ళు ఎక్కడ పుడితే వీళ్ళు ఇబ్బంది పడతారో, ఎవరిని చేసుకుంటే ఇబ్బంది పడతారో అక్కడ అక్కడ పోయి వాళ్ళని చేసుకుంటారు వీళ్ళు పోయి.
అలాగే సంతానాన్ని సరిగా చూడట్లేదు, సంతానం లేకుండా ఉండడం, లేదా అందరికీ అలా జరగాలని రూల్ లేదు. కొంతమందికి కర్మ అక్కడికి అయిపోతుంది, అంటే ఇంక వాళ్ళకి ఎటువంటి జన్మ ఎండింగ్ జన్మ అనమాట. అప్పుడు కూడా సంతానం కలగదు. ఎందుకంటే సంతానం కలిగింది అనుకోండి, మళ్ళీ దానికి ఒక కర్మ చేస్తున్నాం, మళ్ళీ ఇంకో జన్మ ఉండాలి, మళ్ళీ ఇంకో జన్మ ఉండాలి. ఎందుకంటే మన జన్మలన్నీ కూడా పాపము పుణ్యము రెండూ ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు మనిషి పుడుతూనే ఉంటాడు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వీళ్ళకి ఇంకా జన్మం అయిపోయింది అన్నప్పుడు కూడా సంతానం కలగదండి. అది అది కూడా అర్థం చేసుకోవాలి. ఎంతసేపు పాపం చేస్తానే కాదు, అదొకటి. అట్లాగే ఉద్యోగంలో మంచి ఉద్యోగం ఉంది, ఇప్పుడు మీరు ఉన్నారు, ఎప్పుడు మీ ఓన్ దీనిలా చేసుకుని ఉంటారు దీన్ని. పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ అంటే ఎయిట్ ఓ క్లాక్ వచ్చేస్తాను సార్ అంటారు. అంతే, అదేంటండి టెన్ ఓ క్లాక్ కదండి అలా ఉండరు. అది మీకున్న ప్యాషన్లా చేస్తారు. అలాగ చేసినప్పుడు వేరు, కానీ ఎప్పుడు మానేద్దామా లేకపోతే ఎప్పుడు బాస్ చూడకపోతే మనం సిస్టంలో ఏదో వేరే వేరే పనులు చేసుకుందామా అన్న వ్యక్తికి నెక్స్ట్ జన్మల్లో అలాంటి ఎంప్లాయీస్ ఈ వ్యక్తికి దొరకడం కానీ లేకపోతే ఉద్యోగం కోసం ఇబ్బంది పడడం కానీ జరుగుతుంటుంది. అంటే మనం ఏది చేస్తే ఆ యాజ్ it is కర్మ నెక్స్ట్ జన్మలో మనం అనుభవిస్తుంటాం. ఒకరిని గుచ్చాం కాల్లో, వాడికి అదే దానికంటే ఇంకో ఎక్కువ రేట్లు వీడు అనుభవిస్తుంటాడు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్లో, అట్లా అనమాట. అది
సో ఓవరాల్గా మనిషి చనిపోయిన తర్వాత ఎటువంటి ప్రక్రియలు జరుగుతాయి, పూర్వజన్మల గురించి కావచ్చు, వచ్చే జన్మలో ఏ విధంగా మనం జన్మిస్తాం అనేది అద్భుతమైన ప్రస్తావన తీసుకొచ్చారు. ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః.